అంతర్జాతీయంగా ఏకాకైపోయింది పాకిస్తాన్. ప్రతి ఒక్కళ్ళు కూడా పాకిస్తాన్ని ఇప్పుడు మీరు సైలెంట్గా ఉండండి, మీరు సంయమనం పాటించండి, మీరు ఎదురు దాడికి దిక్కండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. భారత దాడులో 8 మంది చనిపోయారు ఇప్పటిదాకా అని పాకిస్తాన్ ప్రకటించింది. ముందు 5 మంది, ఇప్పుడు ఆ సంఖ్యని 8కి పెంచింది. 35 మంది గాయపడ్డారని చెప్తోంది. ఇద్దరు గల్లంతయ్యారని చెప్పి చెప్తోంది. భారత దాడి చేసిందని పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ కూడా నిర్ధారించారు. సో పాకిస్తాన్ ఇండియాలో జరిగే దాడులకు సంబంధించి మాకు సంబంధం లేదని చెప్పుకుంటుంది, కానీ ఈ దాడిని మాత్రం అంగీకరించక తప్పని పరిస్థితి వచ్చింది.
Yes,
సో నిన్ననే ఐఎస్ఐ ప్రధాన కార్యాలయాన్ని కూడా పాక్ ప్రధాని సందర్శించారు. అత్యవసరంగా నేషనల్ సెక్యూరిటీ కమిటీ సమావేశానికి షహబాజ్ షరీఫ్ కూడా పిలుపునిచ్చారు. మన దగ్గర 10 గంటలకు మీటింగ్ జరుగుతోంది. అదే 10 గంటలకు పాకిస్తాన్లో కూడా ఎన్ఎస్సి భేటీ కాబోతోంది.
ఓకే. సో పాక్ నవనాడులను భారత్ ఛిద్రం చేయడంతో పాక్ ఉక్కిరిబిక్కిరవుతోందని చెప్పాలి. భారత్ తమ దేశంలోకి రాలేదని ప్రగల్భాలు పలుకుతున్నా ఈ దాడిలో 8 మంది చనిపోయారని పాక్ స్వయంగా ఒప్పుకుంది. సో మరో 35 మంది గాయపడ్డారని, ఇద్దరి జాడ తెలియడం లేదని పాక్ ప్రకటించింది. భారత్ దాడి చేసిన మాట వాస్తవమేనని పాక్ ప్రధాని షాబాజ్ షరీఫ్ తెలిపారు. నిన్న ఆయన సైనిక దళాల ప్రధాన అధికారితో కలిసి రావల్పిండిలో ఐఎస్ఐ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించారు. సో పాక్ ప్రయోజనాల కాపాడటంలో ఐఎస్ఐ కృషి అమోఘమని ఆయన కొనియాడారు. పరిస్థితిని సమీక్షించేందుకు అత్యున్నత నేషనల్ సెక్యూరిటీ కమిటీ అత్యవసరంగా సమావేశమవుతోంది. యుద్ధ మేఘాలు ఆవరించడంతో పంజాబ్ ప్రావిన్స్ లోని విద్యా సంస్థలకు పాక్ సర్కార్ ఇప్పటికే సెలవులు ప్రకటించింది.
ఇక పాకిస్తాన్లో ఎమర్జెన్సీ ప్రకటించారు. అన్ని ఎయిర్పోర్ట్లను క్లోజ్ చేస్తున్నారు. స్కూళ్లు, ఆఫీసులకు సెలవులు ప్రకటించారు. మెడికల్ ఎమర్జెన్సీ కూడా ప్రకటించింది పాకిస్తాన్ సర్కార్. ముఖ్యంగా ఎల్ఓసి వెంబడి ఉన్న పంజాబ్ ప్రావిన్స్, సింధు ప్రావిన్స్లోని స్కూళ్ళు, కాలేజీలకి సెలవులు ప్రకటించింది. మెడికల్ ఎమర్జెన్సీ ఇచ్చింది. అలాగే ఎయిర్పోర్ట్లన్నీ కూడా మూసేయాలని చెప్పింది. పాకిస్తాన్లో ఇప్పుడు ఎమర్జెన్సీ సిచ్యువేషన్ కనిపిస్తోంది.
పాకిస్తాన్ లో ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంది. అన్ని ఎయిర్పోర్ట్లు, పోర్ట్స్ అన్ని కూడా క్లోజ్ చేసేశారు. స్కూళ్లు, ఆఫీసులకు సెలవులు ప్రకటించేశారు. మెడికల్ ఎమర్జెన్సీ కూడా ప్రకటించింది పాక్ సర్కార్.
ఒక్కసారి మీరు స్క్రీన్ పై చూడొచ్చు. ఇది రడార్ ఇమేజ్. ఇది పాకిస్తాన్ గగనతలం మీద ఒక్క విమానం కనిపిస్తోంది. మీరు చూడొచ్చు, కేవలం ఒకే ఒక్క విమానం కనిపిస్తోంది. పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ని ఇప్పుడు ఏ దేశం కూడా వాడుకోవట్లేదు. పాకిస్తాన్ ఫ్లైట్లు కూడా ఎక్కడా కదలట్లేదు. మొత్తం అంతా కూడా ఎలాంటి సిచ్యువేషన్ ఉందో అక్కడ ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ కనిపిస్తోంది. అండ్ ఇండియాలోని కూడా మీరు ఆ ఎల్ఓసి వెంబడి ఉన్న స్పేస్ని చూడొచ్చు. అక్కడ కూడా ఎక్కడ ఒక్క ఫ్లైట్ కూడా కనిపించట్లేదు. అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ కానీ, లేకపోతే లైన్ ఆఫ్ కంట్రోల్లో కానీ, పంజాబ్, గుజరాత్ ఆ ఏరియాల్లో, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, చండీగఢ్ ఈ ఏరియాల్లో కూడా ఒక్క ఫ్లైట్ కూడా కనిపించట్లేదు. అంటే చాలా ముందస్తు ప్రణాళిక ప్రకారం ఈ స్ట్రైక్స్ని మనం చేశాము. తద్వారా ఆయా ఎయిర్పోర్ట్లను మూసేసాము. అక్కడ కమ్యూటేషన్ లేకుండా చేసేసాము. ఒక్క ఫ్లైట్ కూడా కదలట్లేదు. పాకిస్తాన్లో అయితే ఎలాంటి నిర్జీవ వాతావరణం కనిపిస్తుందో మనం చూడొచ్చు. Not a single flight on Pakistan air space.